హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. So friends, ఏపీలోని పనిచేసే అంగన్వాడీ కార్యకర్తలకు పదవి విరమణ కాలాన్ని పెంచుతూ సో ఫ్రెండ్స్ కొంత అమౌంట్నైతే పెంచడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను ఎంత అమౌంట్నైతే మన ఏపీ సర్కార్ పెంచింది, అదేవిధంగా పదవి విరమణ టైము ఎంతవరకు అయితే మనకి పొడిగించడం జరిగింది. ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేసే కార్యకర్తలకు పదవీ విరమణ కాలమైతే ఇది వరకు 60 సంవత్సరాలు ఉండేది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే జగన్ సర్కార్ రావగానే పదవీ విరమణ కాలాన్ని ఒక 2 సంవత్సరాలనైతే ఎక్స్ట్రా పెంచినట్టు మనకైతే తాజా సమాచారం అయితే అందింది. 60 సంవత్సరాలు కాస్త 62 సంవత్సరాలకు పదవీ విరమణ కాలాన్ని అయితే పెంచడం జరిగిందనేసి మనకి చాలా స్పష్టంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా చక్కగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా 62 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఫైనల్ సెటిల్మెంట్ కింద అర్హత పొందిన అంగన్వాడీ కార్యకర్తలకైతే 1,00,000 రూపాయలను ఇస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలకి సంబంధించి ఇదండి తాజా అప్డేటు. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్క నుండి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో కూడా చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను అనేసి నేనైతే భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ని మిస్ కాకండి. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ని ఇవ్వండి. Bye friends.